Hi, hello everybody, this is your Srinivas. Welcome to Srinivasa Academy. My dear friends and students, first of all, నిన్న CM Chandrababu and minister Lokesh చేతుల మీదుగా అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకున్న మన టీచర్లందరికీ, మన మిత్రులకి హృదయపూర్వక అభినందనలు. సో అలాగే మీరంతా కూడా వచ్చే డిఎస్సిలో సక్సెస్ సాధించి అలాంటి గౌరవాన్ని పొందాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. సో ఇక విషయానికి వస్తే, ఆల్రెడీ మనకు అదే సభలో గతంలో అనేక సందర్భాల్లో కూడా ప్రతి ఏటా డిఎస్సి ఉంటుంది, ఇప్పుడు నవంబర్లో టెట్ ఉంటుంది అని అనౌన్స్ చేయడం జరిగింది. గమనించండి మీరు, కూటమి ప్రభుత్వం ఎస్పెషల్లీ ఏపీలో అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తామంటే ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు. కాబట్టి మనము మళ్ళీ డిఎస్సి ప్రకటిస్తాం అనే విషయాన్ని కూడా అదేవిధంగా నమ్మవలసిన అవసరం ఉంటుంది. నమ్మితే వచ్చే తప్పేమీ లేదు, ఒక్క మన ప్రిపరేషన్కి టైం తప్ప. సో ప్రిపరేషన్ అవ్వడం వల్ల సబ్జెక్ట్ సంపాదించిన వాళ్ళం అవుతాం, కానీ ఎలాంటి నష్టం లేదండి. ఏ సమయాన నోటిఫికేషన్ వచ్చినా కూడా మనం రెడీగా ఉంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ అంత డబుల్ అవుతూ ఉంటాయి. సో అందుకని ఈ న్యూస్ని మళ్ళీ మళ్ళీ చూడాల్సి వస్తుంది మనం. ఈ మధ్య కాలంలో చాలా సందర్భాల్లో రకరకాల ప్లాట్ఫామ్స్ మీద ఈ న్యూస్ని వేయడం జరుగుతుంది. దానిని అంత ఆషామాషిగా తీసుకోవడానికి లేదండి. ఖచ్చితంగా చాలామంది అంటూ ఉన్నారు, సార్ ఇప్పటికే అన్ని స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఫిలప్ చేసుకుంటూ వచ్చారు, నెక్స్ట్ డిఎస్సిలో ఒక్కొక్క డిస్టిక్లో అయితే అసలు జీరో ఉండే అవకాశం ఉంటుందండి అన్నారు. అవన్నీ నమ్మకండి, వదంతులు అవన్నీ కూడా. రిటైర్మెంట్స్ ఉంటాయి, ఖాళీలు ఉంటాయి. ఓకే, సో ఈ డిఎస్సిలో కూడా చాలా వరకు ఇప్పుడు మీరే అన్నారు, చాలా వరకు 16,347 మాత్రమే ఇస్తూ ఉన్నారండి. ఇంకా చాలా వేకెన్సీస్ ఉన్నాయి, అవన్నీ యాడ్ చేసి కూడా ఇవ్వాలని చాలా సందర్భాల్లో అన్నారు. మరి అలాంటప్పుడు మిగులుబాటు పోస్టులు, రిటైర్మెంట్స్ కలుపుకొని డెఫినెట్గా నెక్స్ట్ డిఎస్సిలో మంచి పోస్టులే ఉంటాయండి. సరే, ఇంతకంటే తక్కువ ఉంటాయని మీరే అంటున్నారు కదా, ఇంతకంటే తక్కువ ఉంటాయి అంటే దాని అర్థము మన ప్రిపరేషన్ ఇప్పుడు చేసిన దానికంటే ఎక్కువ చేయాలి అని. ఒక్కసారి ఈ న్యూస్ని గమనించినట్లయితే మీరంతా చూసే ఉంటారు. వచ్చే ఏడాది మళ్ళీ డిఎస్సి ప్రకటన వస్తుందని మంత్రి లోకేష్ వెల్లడించారు. ఈ నవంబర్లో టెట్ ప్రకటన వస్తుందన్నారు. ఈసారి జాబ్ రాని వారు వచ్చేసారి మళ్ళీ ప్రయత్నించాలని ఆల్ the best చెప్పారు. సో ఈ న్యూస్ చాలండి మనకు. మోరోవర్ ప్రిపేర్ అయ్యి ఉంటే నష్టం లేదు కదండి. మన లక్ష్యం టీచర్ జాబ్ అయినప్పుడు సో సీఎం గారి స్టేట్మెంట్ కూడా చూడండి. ప్రతి ఏడాది డిఎస్సి, ఇక్కడ నుంచి ప్రతి ఏడాది డిఎస్సి ఉంటుందని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. రాజకీయ ప్రయోజనాల కోసం కొందరు డిఎస్సిని అడ్డుకునే ప్రయత్నాలు చేశారని విమర్శించారు. 19-24 పాలన విద్యారంగానికి శాపంగా మారిందని. సరే, ఇదంతా మనకు అనవసరమైన విషయం అండి. ప్రతి ఏడాది డిఎస్సి ఉంటుందనే విషయము మనము సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉందండి. రైట్. ఇక తెలంగాణ విషయానికి వస్తే కూడా త్వరలోనే మినీ డిఎస్సి. Then after ఇక్కడ మెన్షన్ చేయలేదు కానీ వెంటనే గురుకుల నోటిఫికేషన్ కూడా ఉంటుందండి. గురుకులాలు ఇప్పటికే దాదాపు 2000 పైచిలుకు ఖాళీలను గుర్తించారు. మిగిలిపోయిన ఖాళీలు కూడా ఉన్నాయి. ఇంతకుముందు అసెండింగ్ ఆర్డర్ కాకుండా డిసెండింగ్ ఆర్డర్లో ఫిలప్ చేయడం వల్ల చాలా అంటే పీజీటీలో టీజీటీలో పోస్టులు మిగిలిపోయి ఉన్నాయి. అవన్నీ కలుపుకొని ఒక పెద్ద గురుకుల నోటిఫికేషన్ ప్లస్ డిఎస్సి అండి. దీనికంటే ముందు నవంబర్ ఆర్ డిసెంబర్లో తెలంగాణలో టెట్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడే చూస్తున్నాం న్యూస్, సర్పంచ్ ఎలక్షన్స్ కూడా డిస్కషన్ జరుగుతుంది, త్వరలో నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి గవర్నమెంట్ ఏదో ఒక నోటిఫికేషన్ ఇచ్చాకే ముందుకు వెళ్తుంది అని అనుకోవచ్చండి. చూడండి, త్వరలోనే తెలంగాణలో మినీ డిఎస్సి నిర్వహించనున్నట్లు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. పోలీసులు, ఉపాధ్యాయులు తదితర విభాగాల్లో ఉద్యోగాలను భర్తీ చేస్తామన్నారు. సో ఇవన్నీ వారి వారి ప్రయోజనాలు ఏమున్నా మనకు లాభం చేకూరుతుంది. కాబట్టి టెట్ స్కోర్ తక్కువగా ఉంటే టెట్ స్కోర్ పెంచుకొని, డిఎస్సిలో దరిదాపుల్లో లేకపోయినా కొంచెం దగ్గరగా వచ్చి జాబు మిస్ అయినా అధైర్యపడకుండా ఈ న్యూస్నైనా చూసి ధైర్యం తెచ్చుకొని మళ్ళీ కాన్ఫిడెంట్గా రెట్టించిన ఉత్సాహంతో పట్టుదలతో ఇంతకు ముందైన ప్రిపరేషన్ కంటే ఇంకా ఎక్కువ టైం కేటాయిస్తూ, ఎక్కువ విషయాలు పరిశీలిస్తూ, ఎక్కువ టెస్టులు రాస్తూ ప్రిపేర్ కావడం అనేది ఆవశ్యకం అని అర్థమవుతుంది ఈ న్యూస్ల వల్ల. ఇక చాలామంది మిత్రులు కాల్స్ చేసి అడుగుతూ ఉన్నారు, సార్ నవరాత్రి స్పెషల్ అండ్ దసరాకి సంబంధించిన ఆఫర్స్ ఏమీ లేవా అని. ఎస్, డెఫినెట్గా ఉన్నాయండి. నవరాత్రి మరియు దసరాని పురస్కరించుకొని ఈరోజు 26th September కదండి. 26th September నుండి అక్టోబర్ 5th వరకు Srinivasa Academyలో కోర్సులపై 50% డిస్కౌంట్ కొనసాగుతుందండి. APDSC SA maths inter syllabus మనకు 1499 ఉండాల్సింది 749 అండి. ఈ 26th నుండి అక్టోబర్ 5th వరకు పర్చేస్ చేసిన వాళ్ళకి 26th to October 5th అండి.
26th September to October 5th ఈ ఆఫర్ అందుబాటులో ఉంటుంది. APDSC SA maths content and methodology full course 1249 including test series అండి ఇది. APDSC SA maths English medium Telugu medium content full course 999. APTGDSC SA maths methodology only methodology Telugu medium full course 699 including test series అండి. ఇది ఏపీకి సంబంధించిన కోర్సులు. ఇక తెలంగాణకు సంబంధించి Telangana DSC school assistant maths methodology 499 rupees మాత్రమే ఇంక్లూడింగ్ టెస్ట్ సిరీస్. ఇక్కడ ఇంత తక్కువ ఉండడానికి కారణము ఏపీడిఎస్సితో కంపేర్ చేస్తే తెలంగాణ డిఎస్సి సిలబస్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి. Telangana DSC school assistant maths content plus methodology 999 including test series. Telangana DSC school assistant maths content 749 bilingual including test series. Telangana Gurukula TGT మరియు PGT maths content 999 including test series. TGDSC SA maths and Gurukula English medium and Telugu medium content full course 1249 including test series. So ఇవి మనము 50%లో అందుబాటులోకి తీసుకువచ్చిన కోర్సులండి. ఇక అక్టోబర్ 5th నుండి తెలంగాణకు సంబంధించిన గురుకుల డిఎస్సి టెస్ట్ సిరీస్ బిగిన్ అవుతుందండి. మన మిత్రులు చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు. అక్టోబర్ 5th నుండి స్టార్ట్ అవుతుందండి టెస్ట్ సిరీస్. ఓకే, మరి ఆఫర్ని వినియోగించుకోండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, విజేతలకండి. Thank you, thank you one and all.